సాయంకాలం ఐదారు గంటలైందంటే పానీపూరి బళ్ళ దగ్గరే జనాలు గుమ్ముకూడి పూరీలో పానీ నింపుకుని అట్లా నోట్లో పెట్టుకుని తినేస్తూ ఉంటారు. ఆ పానీపూరిలో ఉండే పానీ ప్రేగుల్లో ఇరిటేషన్ ఎక్కువ వచ్చేసి గ్యాస్ట్రిక్ సమస్యలు చాలామందికి ఎక్కువ వస్తాయి. అలాంటి అనారోగ్యకరమైన పానీని పూరీలో నింపకుండా రెండు రకాల ఫ్లేవర్స్తో పానీని మనం నీళ్లను తయారు చేసుకోబోతున్నాం. పైనాపిల్ ఫ్లేవర్తో పానీని ఎలా తయారు చేసుకోవాలని చూస్తే, ముందుగా మనం పైనాపిల్ని ఒక హాఫ్ తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాం. పైనాపిల్ ముక్కల్ని కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసేస్తున్నాం. ఒక చిన్న టీ స్పూన్ అల్లము తురుము, ఒక పచ్చిమిరపకాయని రెండు మూడు ముక్కలు తుంపేసి, అలాగే పుదీనా ఆకులు కొద్దిగా నలగటానికని నీరు వేసేసి గ్రైండ్ చేసేస్తే బాగుంటుంది. మిక్సీ జార్లో బాగా గ్రైండ్ అయిన పైనాపిల్ జ్యూస్ని ఫిల్టర్ చేసి ఆ పిప్పి తీసేస్తే పానీపూరిలోకి పైనాపిల్ ఫ్లేవర్ పానీ సిద్ధమవుతుంది. పైనాపిల్ ఫ్లేవర్ పానీ సిద్ధమైంది. ఈ పైనాపిల్ పానీలోకి జీలకర్ర పొడి కొద్దిగా, చాట్ మసాలా పొడి కొద్దిగా, తేనె ఒక్క టీ స్పూన్. పానీపూరిలో ఈ పానీ ద్వారా ఎన్ని యాంటీ ఆక్సిడెంట్స్, ఎన్ని విటమిన్స్, అనేక రకాలుగా ఎంజైమ్స్, డైజెస్టివ్ జ్యూసెస్ని సిక్రెట్ చేసేవి ఇందులో ఉంటాయి కదా. పానీపూరిని కూడా పైనాపిల్ ఫ్లేవర్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కమలా జ్యూస్తో పానీని ఇప్పుడు సిద్ధం చేసుకోవటానికి కమలాల రసం తీసుకుందాం. అందులో మిగతావి యాడ్ చేసుకోవచ్చు. బాడీ రిపేరు, క్లీనింగ్కి, డీటాక్సిఫికేషన్కి బెస్ట్గా ఉపయోగపడుతుంది కమలా జ్యూస్. ఈ కమలా జ్యూస్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా మిరియాల పొడి, కొత్తిమీర కొద్దిగా. కమలా జ్యూస్లో ఇక తేనె లేకుండానే స్పైసీగా ఇవన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మన ఆశ్రమంలో పదిహేను రోజులకి క్యాంపుకి వచ్చి వెళ్ళేటప్పుడు సెండ్ ఆఫ్ పార్టీకి ఎనిమిది తొమ్మిది వేల పానీపూరీలు నూనె లేకుండా తీస్తాం ఎలక్ట్రిక్ ఓవెన్స్లో. ఎంత బాగా వస్తాయో, పది పదిహేను తిన్నా అసలు ఏ తేడాలు రావు. చూస్తారు కదా, మన ఆశ్రమంలో నూనె లేకుండా పానీపూరీలు ఇలా చేస్తుంటాం ఎప్పుడు కూడా. పానీని ఎప్పుడు సిద్ధం చేసి ఇస్తుంటాం. ఇలా జీర్ణకోశానికి ఫ్రెండ్లీ పానీని రెండు రకాల ఫ్లేవర్స్తో మనం సిద్ధం చేసుకున్నాం కదా. ఇలా పానీపూరిని మనం చక్కగా నొక్కేసేసి ఇందులో మనకి అందరికీ తయారు చేసుకునే చాట్ మామూలుగా మనం బంగాళదుంపతో కాస్త పచ్చి బఠానీలతో చాట్ తయారు చేసాం. ఇందులో కనుక కాస్త చాట్ పెట్టేసుకుని మనకు కావలసిన ఫ్లేవర్ని పానీ కనుక ముంచేసేసుకుని కావాల్సినట్టు తీసుకోవచ్చు. ఇన్నాళ్ళు అనారోగ్యకరమైన పానీపూరిని తిన్నారు. ఇక్కడి నుంచి ఆరోగ్యకరమైన పానీపూరిని కూడా తయారు చేసుకుని ఇంట్లో పిల్లలకి పెట్టండి, మీరు తినండి. ఆరోగ్యానంతా సంరక్షించుకుందాం.